ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 27 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మార్కు సువార్త మొదటి అధ్యాయం 11వ వచనం. మరియు నీవు నా ప్రియకుమారుడవు, నీయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. రెండవ లేఖన భాగం యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం. నన్ను పంపినవాడు నాకు తోడైయున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. మూడో లేఖన భాగం మార్కు సువార్త 9వ అధ్యాయం 7వ వచనం. మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. వ్యాఖ్యానాంశం: ప్రేమతో కూడిన విధేయతకు ప్రతిఫలం. వ్యాఖ్యానాంశం: ప్రేమతో కూడిన విధేయతకు ప్రతిఫలం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణమును విమోచనా క్రయధనముగా అర్పించుటకును వచ్చాడు అని మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో మనం చూడవచ్చు. ఆయన జీవితం ఇష్టపూర్వకమైన విధేయతతో నిండినది. బాహ్య పరిస్థితుల్లో శ్రమల గుండా వెళ్ళినది. అయితే తండ్రితో ఆయన కలిగి ఉన్న సహవాసములో ఆనందించుట వలన ఆయన నిరంతరము బలపరచబడి తన అనుదిన పరిచర్యకు సిద్ధము చేయబడుతూ వచ్చాడు. యెషయా గ్రంథం 50వ అధ్యాయము 4, 8 వచనాల్లో ప్రవచింపబడినట్లుగా, నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. నన్ను నీతిమంతునిగా ఎంచువాడు ఆసన్నుడయున్నాడు, నాతో వ్యాజ్యమాడువాడు ఎవడు? ఈ మాటల నెరవేర్పును చూపించుచు మార్కు తన సువార్తలోని మొదటి అధ్యాయం 35వ వచనంలో ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని రాశాడు. ఆయన బహిరంగ పరిచర్య ప్రారంభం నుండి ఎంతో దీనత్వంతో ఉన్నాడు. పాపములు ఒప్పుకొనుచు మారు మనసు నిమిత్తము బాప్తిసం పొందుచున్న పాపులతో కలిసి ఆయన కూడా బాప్తిసం పొందాడు. అప్పుడు ఆకాశము తెరవబడగా పరిశుద్ధాత్ముడు పావురము వలె ఆయన మీదకు దిగివచ్చాడు. తండ్రి పరలోకము నుంచి తన ప్రియకుమారుని గురించి సాక్ష్యమిచ్చుచు ఆయన తన జీవితమంతటిలో పాపపు జాడలేనివాడని, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడని, అటువంటి తన ప్రియకుమారుని యందు ఆయన ఆనందించుచున్నానని ప్రకటించాడు.
యేసు రూపాంతరం పొందిన సమయములో ఆయన ముగ్గురు శిష్యుల సమక్షములో తండ్రి అయిన దేవుడు బహిరంగంగా ఆయనను ఘనపరిచాడు. ఆ ముగ్గురు శిష్యులు మోషే, ఏలియా అనే గొప్ప దైవజనులను యేసుతో సమానముగా ఘనపరిచి ఉండేవారే. కానీ దేవుడు మోషేను, ఏలియాను అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి యేసు ఎవరో వారికి తెలిపి ఆయన మాట వినుడి అని వారికి తెలిపాడు. మనం ఈ మాటలను మన హృదయాలకు హత్తుకుందుముగాక. మనం దీనులంగా జీవిద్దాం, దేవునితో కలిసి నడుద్దాం, ఆయన మాటకు లోబడదాం, ఆయనను ఆనందింపచేయటానికి ప్రయత్నిద్దాం. మన పరిస్థితులు ఏమైనప్పటికీ ఈ విధంగా జీవించుట వలన మనకు నిజమైన సంతోషము, దేవునికి నిజమైన ఆనందాన్ని కలిగించిన వారమవుతాం. ప్రతివానికి తన తన జీతమిచ్చు ఆ రోజున మనము జీవించిన ఇట్టి జీవితమును బట్టి ఆయన మనకు బహుమానం ఇచ్చుచుండగా ఆయన సంతోషిస్తాడు, మనం కూడా సంతోషిస్తాం. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.